సోషల్ మీడియాలో పెట్టినా నా పేరు మీద ఏమో నేను నేనేదో మట్కా నడిపిస్తాను గుట్కా నడిపిస్తానను నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని నీకు డబ్బు సిగ్గు లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి రుజువు చేయరా క్రికెట్ మట్కా బెట్టింగులు ఆడేవాళ్ళు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునేవాళ్ళు బ్రాందీలు నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెట్టితే పెట్టి పెట్టిస్తారా మీరు ఒక ఎంట్రుతో కూడా లేరు మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా ఇంట్లో కూర్చుంటాను పొద్దుటూరు కూడా రాను సిగ్గులజ లేకుండా మీరు పెట్టిస్తుంటారు ఏదో ఏమవుతుంది నేను చెప్తాను కదా మీ కూడా బిక్కలేరు నన్ను మీరు అన్ని అసత్యారోపణలు ప్రజలు పొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు నలభై సంవత్సరాలు ఏంటో నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఒక్క ఒక ఇంచు భూమి కానీ ఒక రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి రుజువు చేయండి సిగ్గు లజా లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం అనుకుంటారు నా క్యారెక్టర్ ఏమో ప్రతిరోజు ప్రజలకు తెలుసు మీరు చెప్పినంత మాత్రం ఉందని ఇదే వాడేవారు లేరు మీ పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు మీ పార్టీలో నాకు చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు పార్టీ నిర్యాపక్క పోయి ఉండొచ్చు కానీ మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు నువ్వు కొంతమంది చెప్పించు నేను ఆరు నేను ఏదో ఒక ప్రదర్శన పెడతాను చూడు ఒక రెండు వేల మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకునేటట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి బాగా చేసే బ్రాంధిలో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మట్కా క్రిట్కా గుట్ట బెట్టి అన్ని యొక్క దొంగ ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలో పెడతారు ఏవి ఒక ఇంటర్వ్యూ కూడా పీకలేరు గుర్తుపెట్టుకొని నా యొక్క నా యొక్క నా పరిస్థితి పొద్దుటూరు ప్రజలకు తెలుసు నా ఆస్తి నా నిజాయితీ నాకు ఆస్తి నాకు ఆస్తులు లేవు నా నిజాయితీ ఆస్తి ప్రొదుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు పొద్దుటూరు ప్రజలు అంతేగాని మీలాంటి చేతగాని వాళ్ళు దొంగ దొంగతనంగా బడంది మట్క ఇసుక ట్రాఫులు బెట్టింగులు పంచాయతీలు చేసేవాళ్ళు ఏదో అది అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవరు వాళ్ళు ఎదురు